కళ్ళు ఓపెన్ చేయొచ్చు. Yes, everybody welcome back. Razia గారు, thanks for that smile. చెప్పండి, మాట్లాడతారా? ఎలా అనిపించింది? మాట్లాడతారా? అన్మ్యూట్ చేసుకోండి. ఎస్, నమస్తే సరోజ గారు, చెప్పండి చెప్పండి.
నమస్తే అమ్మా. ఇవాళ ఎందుకో స్టార్టింగ్ నుండి ఒకటే నీళ్లు కారిపోతూనే ఉన్నాయి అసలు.
ఆహా, super happy.
మస్తు మస్తు లోపల నుండి వచ్చేసింది మొత్తం దుఃఖం మొత్తం. అసలు ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి నీళ్ళు.
Rani, don't stop. Beautiful. Heal అవుతున్నారు. Feel happy.
Thank you అమ్మా.
Very happy. I'm very happy for you. Me pain పోవాలని ఈరోజు చేశాను.
Thank Thank you అమ్మా, thank you.
Almost every day చేస్తాను, నాకు తెలుసు. Divine blessings to you. Lovely share.
Thank you అమ్మా.
Yes, next. Yes Kalyani గారు, you want to share anything? ఎలా అనిపించింది?
నమస్తే మేడం.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగుంది మేడం. ఈరోజు ఫుల్ అసలు చాలా ప్లెజెంట్ అయిపోయాను.
<laughs>
గతంలో జరిగినయంతా రిమూవ్ చేసేసుకున్నాను madam.
Super, excellent. I'm super happy for you. <laughs>
అది అక్కడ ఆ సిచ్యువేషన్ కూడా నాకు అంత బాగా జరిగింది అనుకున్నాను. ఇంకొకటి ఏమంటే మేడం, మీరు హోపోనోపోనో చెప్పేటప్పుడు అది వాటర్ ఒకటి పాస్ అవుతున్నట్లు, ఆ వాటర్ నేను తాగినట్లు అలా అనిపించింది మేడం.
మంచిది, because that's how you are getting healed. నీళ్ళ మీరు హీల్ అవుతున్నారు. That's it. Beautiful. Like ఎలా అంటే హీల్ అవ్వచ్చు కదా, దాంట్లో మీరు ఇలా హీల్ అవుతున్నారు. Beautiful, beautiful, very nice.
Okay. Thank you.
I'm very happy for you.
Thank you.
<laughs> Divine blessings to you dear, with lots of love from me.
Thank you madam. Thank you. Thank you so much. Thank you madam.
Beautiful. Nagalakshmi గారు చెప్పండి, మీకు ఇక్కడ ఏమో ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ చెప్పండి, ఎలా ఉన్నారు? అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి.
Yes, I'm coming to others.
Nagaveni.
Nagalakshmi గారు మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం నాగవేణి గారు, వస్తాను. చెప్పండి నాగలక్ష్మి గారు,
తల ఎప్పుడు తిరిగినట్టు అనిపిస్తుంది.
మాట్లాడండి.
తల నొప్పిగాను, తల తిప్పినట్టుగా ఉంటుంది, కళ్ళు తిరిగినట్టుగా ఉంటుంది.
ఇప్పుడా?
అదే దానికోసం మామూలుగా ఒక 6 మంత్స్ నుంచి అట్లా ఉంటుంది.
మామూలుగా ఓకే.
అందుకే నేను తల తిప్పుకున్నాను.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఏ రోజు ఉండదు, ఎప్పుడో ఒకసారి అట్లా అవుతా ఉంటుంది. దాని గురించి మెడిసిన్ వాడుతున్నాను.
ఇప్పుడు ఓకే. ఈరోజు ఎలా అనిపించింది?
అయితే నాకు రాత్రి
తగ్గిందా? ఇలా హీల్ చేసుకోనికయిందా? ఎలా అనిపించింది?
కొంచెం తేలిక అనిపిస్తుంది. ఇట్లా ఏదో గాలిలో పోయినట్టుగా అనిపిస్తుంది.
Very nice, very nice, very nice, very nice. పోతుంది, అలాగే క్లీన్ చేసుకుంటాము. బ్యూటిఫుల్.
రాత్రి నాకు ఒక కల వచ్చిందండి.
సారీ, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది.
సముద్రం.
ఓకే, సముద్రం.
సముద్రంలో ఎవరో ఇద్దరు, వాళ్ళెవరు తెలియదు నాకు అసలు. అక్కడ నన్ను I love you అని గట్టిగా పట్టుకున్నారు ఆ సముద్రంలో.
ఓ, మీరు ఎవరిని హీల్ చేసిండారు, the forgiveness అడిగిండారు కదా, సో మేబీ అలాగే లవ్ చేస్తున్నారు.
అదే
Thank you అండి, thanks for sharing. Clean అయిపోతారు, అది కంప్లీట్ హీల్ అవుతుంది.
నాకు టైమింగ్ కూడా నేను మామూలుగా ఈవినింగ్ 5:30 అండి. నాకు ఈ టైంలో ఇచ్చినందుకు చాలా thanks అండి.
Okay,
ఆ టైం కుదరలేదు, అలా ఈ క్లాస్లో జాయిన్ చేశారు. Thanks madam.
divine blessings to you with lots of love from me.
Thank you madam. Thank you.
Yes, Nagaveni గారు మాట్లాడచ్చు ఇప్పుడు. అన్మ్యూట్ చేసుకోండి. Sorry to make you wait. చెప్పండి.
నాకు 20 ఇయర్స్ నుండి ఇక్కడ నరం చొచ్చబడింది మేడం. ఇక్కడ నుంచి వస్తాయంట, ముక్కు ఒకటి, నోటి ఒకటి, కంటి ఒకటి, తలకు ఒకటి వస్తుంది. ఇక్కడికి వచ్చే నరం చొచ్చబడింది.
ఓకే.
దానికోసం అయ్యి ఇప్పుడు ఇట్లా మీరు పెయిన్ ఉంటే రెండు చోట పెట్టుకోండి అంటున్నారు కదా, అందుకని ఇక్కడ ఇట్లా పెట్టుకుంటున్నాను. ఏదో తిమ్మిరెక్కినట్టు అనిపించింది.
హీలింగ్ జరిగింది,
మొత్తం మొత్తం జుమ్ జుమ్ లాగేసింది మొత్తం.
మంచి సైన్. హ్యాపీ అనిపించిందా?
హ్యాపీ అనిపించింది.
నాకు చాలా హ్యాపీ హీలింగ్ జరిగింది అని. I'm very happy.
చాలా హాస్పిటల్ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు. ఇక మందులు వేసుకోవడం కూడా మానేశాను ఇంక అసలు. ఇంక అప్పటి నుంచి ప్రాణాయామం చేసుకుంటున్నాను. ఒక 10 ఇయర్స్ నుంచి మందులు మానేసి ప్రాణాయామం చేసుకుంటున్నాను. అయినా చలికాలం వస్తుంది, నాకు పెయిన్ వస్తుంది చలికాలం రాగానే.
Okay. ఆహా.
ఇప్పుడు ఒకరు మొత్తం జుమ్ జుమ్ లాగేసినట్టు అనిపించింది.
మీకెలా అనిపిస్తుంది అలాగే అట్లా అంటే మీకెలా ఫీల్ అవుతున్నారు మీరు?
అదే.
పోతుంది అని ఫీల్ వస్తుందా?
పోతుందని ఫీల్ వచ్చింది. తలలో అలా.
ఎక్సలెంట్, ఎక్సలెంట్. పోతుంది, కంప్లీట్ పోతుందండి. 100% క్లీన్ చేసుకుంటాం మనము.
ఓకే అండి.
ఈ రోజే స్టార్ట్ చేశారు కదా మీరు, ఇలా అదే డైలీ చేసుకోండి. ఓకే, అది పోయే వరకు దాన్ని క్లీన్ చేసుకుంటాం మనము.
Okay okay.
Okay, very happy for you. Divine blessings అండి. With lots of love from me.
Thank you.
Thank you. Yes, beautiful sharing. Yes, anybody else? Yes, Meena, you want share something? నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. సూపర్ అమ్మా. అమ్మ, ఇవాళ కంప్లీట్గా ఫర్గివ్నెస్ చేసుకున్నాను. అండ్ వాటర్ హీల్ చేసేటప్పుడు ఆ వైట్ లైట్ నేను వాటర్లో చూసాను.
వావ్, తాగండి ఎవ్రీబడి, ఒక సిప్ తాగండి ఇమీడియట్లీ. బ్యూటిఫుల్ హీలింగ్ జరిగింది ఈరోజు.
సో మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ ఎనర్జీ ఫ్లో మొత్తం 10 టైమ్స్ చేశారు కదా, 11 టైమ్స్ అది చూసాను నేను.
Very nice, very nice.
ఇవాళ బాడీ పెయిన్స్ బాగా ఉంది. హీల్ జరుగుతుంది, హీలింగ్ అయింది.
Excellent, excellent. Super happy for you. I'm very happy for your dad also.
Yes అమ్మా, చాలా బూస్ట్ ఉంది.
I'm very very happy. వాళ్ళ డాడ్ పొద్దున్న 5 o'clock session లో ఉన్నారు. ఏమో, I'm not able to tell you what say.
Yes, yeah. So డాడీకి few years back money ఇవ్వాల్సిన అతను, సో ఆయన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మనీ ఇవ్వలేకపోయారు.
మీరే చెప్పండి.
సో డాడీ ఇంకా వాళ్ళ పరిస్థితులు చూసుకుని ఇంకా డాడీ అడగలేదు, వాళ్ళ సిచ్యువేషన్ ఉండే. So yesterday he call daddy. Daddy healing జరిగిన తర్వాత డాడీ కాల్ చేసి మనీ ఇస్తా అన్నారమ్మా.
అందరికి అర్థమైంది కదా,
అది అన్ఎక్స్పెక్టెడ్ అమ్మా.
వాళ్ళ డాడీ కూడా మనీ అట్రాక్ట్ చేసుకునేంత వరకు వచ్చిండారు హీలింగ్ లో.
అది అన్ఎక్స్పెక్టెడ్.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. వస్తుంది.
మోటివేట్ అమ్మా, మాకు అందరికి మోటివేషన్ ఇది.
Yes, because you asked him to join కదా.
Yes.
Now how you feeling?
Whatever I said, ఏదైతే నేను అన్నానో అదైతే అయ్యింది, 100% అయ్యింది.
Beautiful, beautiful. I'm very happy.
Very happy. My mother and my father both are happy. Thank you so much.
Divine blessings to you and your family with lots of love from me.
Thank you.
Beautiful sharing.
Yes, anybody?
It's getting day by day, day by day చాలా తెలుస్తుందమ్మా. లైక్ ఇంప్రూవ్మెంట్ బాడీ కానీ కాన్షియస్నెస్ పెరుగుతుంది. సో చాలా బాగుంది.
Very nice, very nice.
Thank you.
మీ అందరూ ఒకటి చేయండి, మీ ఏమేం ఇష్యూకి వచ్చిందని మెసేజ్లో పెట్టండి, ఈ చాట్ మెసేజ్లో పెట్టండి. I just make a note, help చేస్తాను. ఈరోజు హెల్ప్ చేశాను కదా, అది జనరల్గా చేశాను. ఒక్కొక్కరికి I help you, ఎలా మీరు ఊహించుకోవాలి, ఎలా చేయాలి అని. ఓకే, ఇంగ్లీష్లో తెలుగులో కూడా పెట్టండి, no problem. Srinivas will help me, don't worry. Just only one వర్డ్లో పెట్టండి, మీకేమి క్లీన్ చేసుకోవాలి అంతే. ఓకే, I help you. ఇప్పుడు నాకు తెలుసు, మీకు నాగవేణి గారికి ఏం కావాలో నాకు తెలుసు, నాగలక్ష్మి గారికి తెలుసు, సరోజా గారికి ఏం కావాలో అలా తెలుసు. ఇంకా ఫ్యూ పీపుల్ మాట్లాడిండారు నా దగ్గర, వాళ్ళందరూ వేరే వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, చెప్పలేదు, వాళ్ళు మెసేజ్ పెట్టండి. Even Meena, if you want anything specifically, just put a message. I'll make a note. I'll make sure that I'll help you tomorrow. Okay, over to Srinivas. Are you there?
Good morning each and everyone. మీది ఏదైనా స్మాల్ ఇష్యూ అయితే అది లైవ్లో మెసేజ్ పెట్టండి, చూసి విజయలక్ష్మి హీల్ చేస్తారు. ఒకవేళ అదేమైనా పర్సనల్ ఇష్యూ అయితే విజయలక్ష్మి గారికి కానీ నాకు కానీ వాయిస్ మెసేజ్ పెట్టండి. అంటే అందరిలో మేము చెప్పలేము మా పర్సనల్ ఇష్యూ అనుకున్నప్పుడు నాకు కానీ విజయలక్ష్మి గారు వాయిస్ మెసేజ్ పెడితే. Thank you Vijayalakshmi గారు, thank you each and everyone.
Thank you, Srinivas. Thank you, each and everyone. I'll see you all tomorrow. We'll wind up with this. Divine blessings and lots of love from me to everyone. Bye-bye.
Bye.